రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆగ మేఘాల మీద revanth reddy నిన్న ఢిల్లీ పర్యటన వేసుకున్నారు. మొత్తం మీద నిన్న రాత్రి సమయంలో బయలుదేరినారు. 23వసారి ఢిల్లీకి పయనించారు. అసలు ఆయన షెడ్యూల్లో ఢిల్లీకి పోవాలని చెప్పేసి ఆయన షెడ్యూల్లో లేనే లేదు. కాకపోతే కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న ముచ్చట ఏంటంటే ఆ ఖర్గేకు, మల్లికార్జున ఖర్గేకు ఆరోగ్యం బాగలేదు, అస్వస్థత నిమిత్తం పరామర్శించేందుకు revanth reddy అక్కడ పోయిండు, ఢిల్లీ పోయిండని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు చెప్తా ఉన్నాయి. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, లోగుట్టు ఏంటంటే మొత్తం మీద రేవంత్ రెడ్డిని rahul gandhi పిలిపించుకున్నారు. ఇక్కడ నేను మాత్రం రేవంత్ మోడీ వ్యవస్థకు, బీజేపీ వ్యవస్థ ఏదైతే బుల్డోజర్ వ్యవస్థ ఉన్నదో ఆ బుల్డోజర్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోతున్నా, కానీ నువ్వు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో బుల్డోజర్ వ్యవస్థతోని ముందడికి పోతా ఉన్నావని చెప్పేసి ఆ మొట్టికాయలేసిండు రేవంత్ రెడ్డికి rahul gandhi అని చెప్పేసి బాగా సీరియస్ అయిండు, బాగా గుస్సా అయిండు అని చెప్పేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. మొత్తం మీద రేవంత్ రెడ్డికి మొట్టికాయలేసిండ్రు. 6-8 నెలల్లో ఇంత వ్యతిరేకత ఏంది? రాక రాక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మొత్తం మీద ఈ 8 నెలల పొద్దులో, ఈ 9 నెలల పొద్దులో ఇంత వ్యతిరేకత ఏంది అని చెప్పేసి బాగానే గుస్సా అయిందట rahul gandhi revanth reddy మీద. కానీ కొన్ని వర్గాలు వినిపిస్తున్న ముచ్చట ఏంటంటే, ఇది ఈ మూసీ ప్రక్షాళన అనేది rahul gandhi తీసుకొచ్చిండ్రు, తన బావమరిది వాటాకు న్యాయం కోసమే, వాటాకు అందులో వాటా కోసమే ఈ మూసీ ప్రక్షాళనని తెర మీదకి తెచ్చిన. అందుకే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరు స్పందిస్తలేరు, దీని మీద ఎవరు మాట్లాడతలేరు అని చెప్పేసి ఒక వర్గం ఇస్తున్న ముచ్చట. కాకపోతే ఈ హైడ్రా వల్ల రెండు వర్గాలుగా కాంగ్రెస్ చీలిపోయింది అనేది మాత్రం వాస్తవం. ఆ కాంగ్రెస్ పార్టీ అనేది నిర్మాణాత్మకమైన పార్టీ కాదు, కూల్చివేతల పార్టీ, పేదలకు ఇల్లు లేకుండా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ముద్ర పడబోతున్నది అని చెప్పేసి కాంగ్రెస్ వర్గాల్లో బాగా వినబడుతున్న చర్చ. మొత్తం మీద rahul gandhi దగ్గరికి పోయిన రేవంత్ రెడ్డికి చివాట్లు పెట్టిండు rahul gandhi. revanth reddy మీద బాగానే ఫైర్ అయినట్టు తెలుస్తా ఉన్నది. కొన్ని అంశాలు మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తా, ఏ అంశాల మీద చర్చించిర్రు ఏం కథ అనేది ఒకసారి వినబెడతా నేను. rahul gandhi బాగా సీరియస్ అయినరు revanth reddy మీద. ఇది చాలా విధాలుగా చాలా ముచ్చట్లు వినబడుతున్నప్పటికి కూడా ఇదే వాస్తవం అని చెప్పేసి నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఢిల్లీలో telangana cm revanth రెడ్డిపై Rahul Gandhi party high command fire అయినట్లుగా తెలుస్తా ఉన్నది. కూల్చివేతలపై నేను బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే హైదరాబాద్లో హైడ్రా పేరుతో కూలుస్తావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిందంట. పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకుండా ఒంటెత్తు పోకడగా వెళ్లడంపై మందలింపు అని చెప్పేసి ఈ మధ్య కాలంలో చూస్తా ఉన్నాం. మంత్రులకు రేవంత్ రెడ్డికి వ్యత్యాసం పెరిగింది, బాగా వ్యత్యాసం పెరిగింది, గ్యాప్ వచ్చింది. కనీసం మంత్రులను మందలించిన పాపాన పోతలేరు revanth reddy. మంత్రులు ఇచ్చే సలహాలు ఏవైతే ఉంటాయో అవి పట్టించుకోవట్లేదు revanth reddy, తాను ఒంటెద్దు పోకడగా పోతున్నాడని చెప్పేసి ఇప్పటికే సీనియర్లు revanth reddy మీద అధిష్టానం దగ్గర అల్టిమేటం జారీ చేసిండ్రు. పలుమార్లు ముమ్మార్లు ఏమంటారు కంప్లైంట్స్ ఇచ్చొచ్చినా కూడా మరి ఏం చర్యలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా పిలిపించుకొని అక్షింతలేసిండ్రు. వెంటనే ఢిల్లీలో kc venugopal తో భేటీ అయిన revanth reddy హాట్ హాట్గా ఇరువురు మధ్య చర్చ, బాగా చర్చ హాట్ హాట్గా మారింది. రేవంత్ తీరు పట్ల ఇప్పటికే అధిష్టానానికి ఫిర్యాదు చేసిండ్రు కాంగ్రెస్ సీనియర్ నేతలు. తమను పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారని, సీనియర్లను గౌరవించడం లేదని మొరబెట్టుకున్నారు. అందుకే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత మొదలైనట్లు కూడా వివరించిండ్రట కాంగ్రెస్ నేతలు. అయితే నీవు చేసే పనులతో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత పెరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో విధానాలు ఉన్నాయో, అటు కర్ణాటక చూసుకోవచ్చు, అటు హిమాచల్ ప్రదేశ్ చూసుకోవచ్చు, ఆ రెండు ప్రాంతాల కంటే ఎక్కువగా తెలంగాణలో ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ. బుల్డోజర్ వ్యవస్థతోని ఏదైతే cm revanth reddy ప్రమాణ స్వీకారం చేసిండ్రో అప్పుడంత ఫేత్ ఉండను, ఇప్పుడు ఆ ఫేత్ ఈ హైడ్రాతోని ఒక్కసారి డమాల్ అయిపోయిందని చెప్పుకోవాలి. అంతకుముందు కూడా ప్రజలకు అలవి కానీ హామీలు ఇచ్చి ఫేత్ ఏదో క్రియేట్ చేసిండ్రు, కానీ మొత్తం మీద ఇది నీ స్వలాభం కోసం కాస్త పార్టీకి తీవ్ర ఇబ్బందులు ఎదురవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే నీ ఒక్కడిది కాదు, నీవు చేసే పనులతో దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. హైకమాండ్ ఆదేశాలు బేఖాతరు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఒకరిద్దరు చేస్తుల వల్ల పార్టీ పరువు పోతుంది. సీఎం అయినా కార్యకర్త అయినా పార్టీ పెద్దల ఆదేశాలు అనుసరిస్తూ ముందుకు పోవాలనంటూ సురుకులు పెట్టిండ్రట, ఆదేశాలు జారీ చేసిండ్రట. అయిపోయిన తర్వాత రాహుల్ గాంధీతోని భేటీ అయిపోయిన తర్వాత మల్లికార్జున ఖర్గేతోని భేటీ కొనసాగించారు. భేటీ కొనసాగించిన తర్వాత ఇరువురు మధ్య చర్చ వాడి వేడిగా అన్నట్టు కొనసాగింది. సీన్ మారింది అని చెప్పుకోవాలి. మొత్తం మీద పలుమార్లు ఇప్పటికే revanth reddy మీద ఇక్కడున్న సీనియర్ నాయకులు, మంత్రులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, పలుమార్లు అధిష్టానానికి revanth reddy మీద కంప్లైంట్స్ ఇచ్చొచ్చిండ్రు. కార్యకర్త అయినా సీఎం అయినా పార్టీ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ విధానాల మేరకే, వాళ్ళ ఆలోచనల మేరకే నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒంటెద్దు పోకడ పోతా అంటే కుదరదు, భవిష్యత్తులో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్. మొత్తం మీద సీటు కాపాడుకునే ప్రయత్నంలో revanth reddy ఉన్నారనేది తెలుస్తా ఉన్నది. గత కొద్ది కాలంగా ఈ అంశం వినబడతానే ఉన్నది, సోషల్ మీడియా వేదికగా చెక్కలు కొడతా ఉన్నది. మరి మొత్తం మీద ఏమైతుంది? rahul gandhi అంత సీరియస్ అవ్వడానికి కారణం మాత్రం హైడ్రా అని చెప్తారు. ఒక వర్గం మాత్రము హైడ్రాని తీసుకొచ్చిందే rahul gandhi అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మూసీ ప్రక్షాళన పేరుతో 1,50,000 కోట్లలో 25,000 కోట్లు ఢిల్లీ అధిష్టానానికి పంపడానికి రంగం సిద్ధమైందని చెప్పేసి కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఏది వాస్తవం ఏది అవాస్తవం అయినప్పటికీ కూడా మొత్తం మీద revanth reddy విధానం, హైడ్రా విధానము, ఈ హైడ్రా కమిషన్ విధానం అయితే సామాన్యులకు ఒక గుదిబండగా మారింది. సామాన్యులను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసేటట్లే మారిందని చెప్పుకోవాలి. మొత్తం మీద హైడ్రా విధానానికి, హైడ్రా బుల్డోజర్ ఏదైతే బీజేపీ బుల్డోజర్ విధానానికి నేను వ్యతిరేకంగా పోతే నువ్వు హైదరాబాద్లో హైడ్రా పెట్టి మొత్తం రాష్ట్రం పరువు, దేశం పరువు, దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పరువు మొత్తం తీసేస్తా ఉన్నావు. నీ ఒక్కని వల్ల ఇదివరకు ఇప్పుడు 4 రాష్ట్రాల్లో ఏవైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ప్రాంతాల మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంది అని చెప్పేసి rahul gandhi మొట్టికాయలేసిండ్రట. మొత్తం మీద తీరు మార్చుకోకపోతే, పార్టీ సీనియర్ల సలహాలు తీసుకోకపోతే భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటావు, జాగ్రత్త అని చెప్పేసి గట్టిగానే సీరియస్ అయిందట హైకమాండ్.